హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతారండి ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు అయితే నేనైతే గుడ్డు రోస్ట్ చపాతీ అయితే చేస్తున్నానండి. గుడ్డు రోస్ట్ చపాతీ చేసే ముందు దాంట్లోకి ఏమేమి వేసుకుంటాం అనేది మీకు చూపిస్తామండి. అలాగే రండి చూద్దాం. దాంట్లో తీసుకున్న పదార్థాలు అయితే నేనైతే చూపిస్తా చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఎర్రగడ్డలు అయితే ఇలా సన్నగా అయితే ఇలా తరిగి పెట్టుకోవాలండి ముందుగానే. అలాగే ఉడకబెట్టుకున్న గుడ్లు అయితే ఇలా అయితే తీసి పెట్టుకోవాలండి. బాగా ఉడకబెట్టి గుడ్లు అయితే బొప్పి తీసి ఇలా పెట్టుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి అయితే కరివేపాకు, మనం తగినంత కరివేపాకు తీసుకోవాలండి. ఇక్కడ వస్తుంది కదా ఫ్రెండ్స్, చపాతీ కూడా తీసుకోవాలి దాంట్లోకి. నేనైతే చపాతీ కూడా తీసుకున్నానండి. ఇంకా వచ్చేసి దాంట్లోకి అయితే తగినంత మనకి సరిపోయేంత ఉప్పు, అలాగే మసాలా, ఇంకా కారం పొడి, అలాగే పసుపు, నూనె మొత్తం అయితే నేనైతే ఇన్ని అయితే తీసుకున్నానండి. గుడ్డు రోస్టు చపాతీ చేసే విధానం ఇప్పుడు చూపిస్తాను, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ వస్తుంది కదా, మనం పెన్నం అయితే ఇలా పెట్టుకోవాలా పొయ్యి మీద అయితే. ఇంకా అలాగే పుల్లలు అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు పెన్నం బాగా కాగిపోవాలి ఫ్రెండ్స్. ఎంత కాగిపోతే తొందరగా అయిపోతుంది అనమాట వంట అయితే, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. సరే ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే ఇంకా పెన్నం అయితే బాగా కాగిపోయిందండి. అదే బాగా హీటెక్కిందనమాట. చూడండి, తగినంత నూనె అయితే పోసుకోవాలా. చూసారా ఫ్రెండ్స్, నేనైతే సరిపోయే నూనె అయితే ఇలా సరిపోయే నూనె అయితే నేను తీసుకున్నానండి. మనకి ఎంత సరిపోతుందో అంతే తీసుకోవాలి నూనె. చూడండి, మనకైతే నూనె అయితే బాగా కాగిపోయిందండి పెండ మీద అయితే. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. గుడ్డు రోస్టు చపాతి చేసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ ఇలా అయితే ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలను బాగా అదేనండి మగ్గనివ్వాల బాగా ఇలా. తర్వాత నెక్స్ట్ ఏమో కరివేపాకు అయితే సరిపోయేంత కరివేపాకు అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ ఏమో కరివేపాకు తీసుకోవాలా.
ఎందుకంటే ముందుగానే కరివేపాకు వేసుకున్నామంటే నూనెలో ఎగిరి పడిద్దండి, కాబట్టి నేను నూనె పోసుకోలేదు. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత నూనెలో అయితే ఇలా అయితే నేనైతే ఇంకా కరివేపాకు అయితే వేసుకున్నానండి. చూడండి, ఎందుకంటే మనకి ఇంకా ఎగరదు, నూనె అనేది ఎగరదు అనమాట. కొంచెం కొంచెం అనేది చిటుకులు అనేది పడుతుంది కదా, మనకు కాలుతుందని నేనైతే వేసుకోలేదండి. ఎవరైనా చేసుకున్న వాళ్ళైతే ఇలా చేసుకోండి, బాగుంటుంది. కట్టెల పొయ్యి అయితే చూడండి ఎలా ఉందో. కట్టెల పొయ్యి అయితే కొనుక్కున్నామండి మేమైతే. పొయ్యి కూడా బాగుంది, వంటలు చేసుకోవడానికి పొయ్యి కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, కాసేపు ఇంకా అవి బాగా మగ్గాలి కాబట్టి కాసేపు అనేది మూతేసుకోవాలా. ఒక 2 నిమిషాలు అయితే అలా పెట్టుకోవాలండి పొయ్యి మీద అయితే. బాగా మగ్గనివ్వాలి దాన్ని. మగ్గనిచ్చిన తర్వాత ఇంకా ఏమేయాలనేది నెక్స్ట్ మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే ఇంకా మనమైతే చూసుకోవాలి. చూడండి, బాగా అయితే ఉల్లిపాయలు అయితే బాగా మగ్గినాయండి. మళ్ళీ మాడనీయకూడదు, దాన్ని చూసుకుంటుండాలి ఫ్రెండ్స్, లేదంటే మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు గుడ్లు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సరిపోయే గుడ్లు అయితే నేనైతే తీసుకున్నానండి. మాకు సరిపోయే అయితే తీసుకున్నా, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని వేసుకోవచ్చు. ఇలా మొత్తం అయితే ఇలా ఇలా కట్ చేసుకోవాలా, చలకుతోనే కట్ చేసుకోవాలండి. ఇలా మంట తగ్గించుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే ఇంకా మాడిపోతుంది. చూడండి, తునగటంలే. ఇలా అయితే బాగా తుంచుకోవాలండి. చూడండి, ఇలా అయితే ముక్కలు ముక్కలుగా అయితే బాగా ఇంకా అలా చేసుకోవాలండి. బాగా గుడ్డు అయితే బాగా పొడిసి బాగా పెట్టాలా. సన్నగా అయితే వచ్చేటట్టుగా ఇలా అయితే గుడ్డు రోస్ట్ అయితే అలా చేసుకోవాలండి. చూడండి, ముక్కలు అయితే అలా కట్ చేసుకోవాలి దాంట్లో. అలా మొత్తం కలిసేలా ఇంకా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, కలుపుకోవాలా మొత్తం. ఇంకా ఉల్లిపాయలు అలాగే గుడ్డు మొత్తం అయితే అలా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనమైతే అదే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే మొత్తం అయితే అలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఏమో ఇప్పుడైతే పసుపు సరిపోయేంత పసుపు అయితే వేసుకోవాలండి. అంటే మాకు తగిలినంత పసుపు అయితే మేము వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ సరిపోయేంత కారం, మనకి ఎంత సరిపోద్దో అంతే వేసుకోవాలి ఫ్రెండ్స్. కాబట్టి మాకు సరిపోయేంత కారం అయితే మేమైతే వేసుకున్నామండి. ఉప్పు కూడా సరిపోయేంత ఉప్పు. ఇప్పుడు వేచే మొత్తానికి అయితే మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే కలిసేలా కలుపుకోవాలా. అలాగే నెక్స్ట్ ధనియాల పొడి, మనకు సరిపోయేంత ధనియాల పొడి బాగుండాలి కాబట్టి 2 చెంచాలు అయితే తీసుకున్నాను నేనైతే, ఎగస్ట్రానే తీసుకున్నా. చూడండి, ఇప్పుడైతే మొత్తం అయితే ఇలా కలుపుకోవాలండి. మొత్తం అయితే కలవాలండి ఇలా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ముక్కలు అయితే చేసుకోవాలండి. అంటే దాంట్లోకి అయితే ఇంకా చూడండి, గుడ్డు రోస్ట్లోకి అయితే ఇంకా చపాతీ కూడా వేసుకోవాలా. గుడ్డు రోస్ట్ చపాతీ అని చెప్పే కదండి, కాబట్టి ముక్కలు ముక్కలుగా అయితే ఇలా కట్ చేసుకోవాలా. కట్ చేసుకోవడం కదండి, తుంచుకోవాలండి ఇలా. కట్ చేసుకోవడానికి ఏమైనా కత్తి రాదా? చూడండి, మొత్తం అయితే ఇలా ముక్కలు ముక్కలుగా అయితే తుంచుకోవాలన్నమాట. నేనైతే సరిపోయే మాత్రమే 2 చపాతీలు అయితే తీసుకున్నా. తగిన ఒక 2 అయితే సరిపోతాయని నాకైతే అని తీసుకున్నాను నేనైతే. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, చేసుకోవచ్చు అండి. ఇలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే దీంట్లో అయితే వేసుకోవాలండి.
మొత్తం అయితే వేసుకున్న తర్వాత ఇంకా చపాతీ ముక్కలు ఇలా అయితే ఏమైనా కలుపుకోవాలి ఫ్రెండ్స్ మనమైతే. ఇలా మొత్తం కలిసిపోయేలా అయితే కలుపుకోవాలండి. ఇలా చూడండి, మొత్తం ఇలా కలిసిపోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా అయితే ఇంకా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఏమో ఇంకా మనకైతే గుడ్డు రోస్టు చపాతీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. గుడ్డు రోస్ట్ చపాతీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉంది అనేది ఇప్పుడు మనమైతే చూద్దామండి. చూడండి, ఇక్కడైతే అయిపోయింది మనకైతే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో గుడ్డు రోస్ట్ చపాతీ. చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారా కదండి, ఈరోజు వంట అయితే ఇదండి. చూద్దాం ఇప్పుడు ఎలా ఉంది టేస్ట్ అనేది. వావ్, ఇలా ఎప్పుడు తినిండరండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి మసాలందు. చూడండి ఎంత బాగుందో. దీంట్లో కొన్ని ఉల్లిపాయలు వేసుకుంటే ఉంటుంది చూడండి. చూడండి, నేనైతే ఇంకా సరిపడా ఉల్లిపాయలు అయితే తీసుకునేయండి, ఎందుకంటే తినేదానికి దాంట్లోకి నంచుకొని బాగా. వావ్, టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. ఎవరైనా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాం. Okay, bye.